ఫ్రెండ్, ఇక నలభై మూడు రోజులు మాత్రమే ఉంది గూగూడు కుళ్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలకు. అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో ఉన్నాను. ఇక్కడ చూడండి ఎలా ఉంది అనేది. ప్రస్తుతానికైతే ఎవరూ లేరు. అక్కడక్కడ కొన్ని ఐదారు షాపులు కనిపించాయి. ఆ తర్వాత మకానం వద్ద ఎలా ఉంది చూడండి. ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఆ తర్వాత ఎలా ఉంటుందో అయితే చెప్పలేము, చూసే ఉంటారు. ఇక అతి త్వరలో జరగబోయే గూగూడు కుళ్లాయిస్వామి బ్రహ్మోత్సవాలకు అందరూ విచ్చేయవలసిందిగా BaBa Blasting యూట్యూబ్ ఛానల్ తరపున కోరుకుంటున్నాను. రెండు తెలుగు రాష్ట్రాలు అయితేనేమి, రెండు జిల్లాల నుంచి అయితేనేమి, యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు విచ్చేస్తుంటారు. వారందరి కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. జూన్ ఇరవై ఏడవ తేదీ నుంచి జరగబోయే గూగూడు కుళ్లాయిస్వామి బ్రహ్మోత్సవాలకు. ఆ తర్వాత కుల్లాయిస్వామి వారి బావి వద్ద చూడండి, నీళ్ళు అయితే ఉన్నాయి వర్షం వచ్చినందున. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా.